సమయంలో మన తెలంగాణలో విశ్వ బ్రాహ్మణులతో సహా అనేక కులాలను బీసీ జాబితాలో చేర్చడం జరిగింది. అంటే ఈరోజు విశ్వ బ్రాహ్మణులు కూడా కన్వర్టెడ్ బీసీలు అంటారా రేవంత్ రెడ్డి గారు? ఆ సమయంలో లేక తర్వాత చేరినటువంటి అనేక కులాలను converted B C, converted S C Rahul Gandhi, Revanth Reddy అంటాడని అడుగుతా ఉన్నాను. అనేక సార్లు కులాల గురించి, వ్యక్తుల గురించి మాట్లాడినప్పుడు ప్రజాక్షేత్రంలో న్యాయస్థానాల ముందు, మీడియా ముందు దోషిగా తేలిన తర్వాత క్షమాపణ చెప్పినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇంకా బుద్ధి రాలేదు. కొన్ని వందల కులాలు దశల వారీగా బీసీ వర్గాల్లో దేశంలో చేర్చారు. దానికి ఈరోజు కన్వర్టెడ్ బీసీ అని వ్యక్తిగతంగా కులాలను పట్టుకొని విమర్శించడము కాంగ్రెస్ పార్టీకి గత పది సంవత్సరాలుగా అలవాటైంది. నరేంద్ర మోడీ గారిని నీచ స్థాయి వ్యక్తి అని అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడము వరుసగా మనం చూస్తూ ఉన్నాం. రాజకీయమైనటువంటి మైలేజ్ కోసం ద్వంద్వ విధానాలతో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. మనం ఈరోజు చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ వరుసగా దేశంలో వ్యతిరేకత ఎదుర్కొంటుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాలలో కూడా ఒక రాష్ట్రం తర్వాత ఒక రాష్ట్రము ప్రజల తిరస్కారానికి గురై అడ్రస్ లేకుండా ఓడిపోతుంటే కూడా ఇంకా పార్టీకి బుద్ధి రాలేదు. వరుసగా మూడోసారి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని దేశ ప్రజలు తిరస్కరించారు. మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రజల ఆశీస్సులు అందజేసి అధికారం ఇచ్చారు. ఈరోజు నిరాశ నిస్పృహలతో రాహుల్ గాంధీ ఏ రకంగా వ్యవహరిస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఆయనే ఉన్నారు. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి మూడు రాష్ట్రాలు కూడా ఊడిపోతాయి. రాహుల్ గాంధీ కాదు, ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని ఈ మూడు రాష్ట్రాలలో రక్షించలేరు, గెలిపించలేరని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. అది తెలంగాణలో కావచ్చు, అది కాంగ్రెస్లో కావచ్చు, హిమాచల్ ప్రదేశ్లో కావచ్చు. ఒక్క రాహుల్ గాంధీ కాదు, వెయ్యి మంది రాహుల్ గాంధీలు వచ్చినా, వెయ్యి మంది రేవంత్ రెడ్డిలు వచ్చినా ఈ మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఊడిపోవడం ఖాయమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అనేక ఎన్నికల్లో, ఇటీవల జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికలతో సహా అనేక ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా కూడా అనేక సంవత్సరాల పాటు పట్టు అధికారం వెలగబెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా గెలవకుండా ఈరోజు ప్రజల తిరస్కారానికి గురవుతుంటే నిరాశ నిస్పృహలతో ఈరోజు వ్యక్తిగతమైనటువంటి దాడులకు, రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల మీద దాడులకు ఈరోజు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తూ ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అసలు కన్వర్టెడ్ బీసీ అని అంటున్నారు కదా, మరి మీ నాయకుడు ఏ బీసీో చెప్పాలి, ఆయన ఏ సామాజిక వర్గమో చెప్పాలి. కాబట్టి ఒక దేశ ప్రధానమంత్రిని